ఫాల్గుణ మాసంలో రేపు shanivaram పౌర్ణమి తర్వాత వస్తుంది. ఈ రోజు నుండి శని అనుగ్రహం వలన కొన్ని రాసుల వారికి ఊహించలేని విధంగా ధనయోగం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ రాశుల వారు ఎవరో ఈరోజు మనం తెలుసుకుందాం. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం shaniswarudu నవగ్రహాల్లో ఒకడు. రాశిచక్రంలో శని ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేర్వేరు విధాలుగా ఉంటాయి. అందుకే జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నవారు వీలైనంత తక్కువ శ్రమతో ఆ ప్రభావాన్ని కలిగించాలని భక్తులు శనీశ్వరుడిని వేడుకుంటారు. చాలామంది శని అనగానే కష్టాలు బాధలు కలిగిస్తాడని భయపడుతుంటారు. కానీ శని అనుగ్రహం ఉంటే ఎంతటి కటిక పేదవాడైనా సరే కుబేరుడిని చేస్తాడు. తప్పులు చేసిన వారు మాత్రమే శని అంటే భయపడాలి. మంచి పనులు చేసేవారిని శనిదేవుడు ఎప్పటికీ బాధ పెట్టడు. ఇప్పుడు చెప్పుకోబోయే రాసుల వారికి వారి జాతకంలో ఏలినాటి శని నడుస్తున్నాడు కనుక అనుకూలంగా ఉండటంతో వారు అపర కుబేరులు కాబోతున్నారు. ముందుగా వృశ్చిక రాశి. ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని చివరి దిశలో ఉంది. అష్టమంలో రాహువు సంచరిస్తున్నాడు. కాబట్టి ఏప్రిల్ నుండి జూలై వరకు ప్రయాణాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని జాగ్రత్తలను పాటించడం ఉత్తమం. మిత్రుల వలన మంచి కలుగుతుంది. శని అనుగ్రహం వలన రాజయోగం పడుతుంది. శనీశ్వరుడి కృప వలన ఈ రాశి వారు పౌర్ణమి తర్వాత వచ్చే shanivaram నుండి ఇతరులకు చెప్పే స్థాయిలో వీరు ఉండబోతున్నారు. ముఖ్యంగా వీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ ఆధారంగా ఇతరులకు చెప్పి వారు జీవితంలో స్థిరపడేలా చేస్తారు. ఆర్థికంగా మంచి స్థానంలో ఉంటారు. ఏ నిర్ణయం తీసుకుంటున్నా బాగా ఆలోచించి తీసుకోవడం ఉత్తమం. రెండవదిగా ధనస్సు రాశి. ఈ రాశి వారికి ప్రస్తుతం జన్మశని నడుస్తుంది. అయినా సరే ఈ రాశుల వారికి ఇప్పటి నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. ధనయోగం కలుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఒక స్త్రీ మూలంగా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటుండకుండా జీవిస్తారు. మూడవదిగా మకర రాశి. ఈ రాశి వారికి పన్నెండవ స్థానంలో శని ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వారు రాబోయే కాలమంతా చాలా ఆనందంగా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు విజయం కలుగుతుంది. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారు. వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి వారికి వారి జాతకంలో ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే ఆ శనీశ్వరుడి అనుగ్రహంతో కష్టాలన్నీ తీరిపోతాయి. తరతరాలు తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.